మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుకున్నాను అని పాస్టర్ రేవరెండం ఎం వినయ్ బాబు తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండలం కేంద్రం అమృతలూరు ఉత్తర దళితవాడలోని తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు జూలై 15, 16, 17 తేదీలలో సోమ, మంగళవారం, బుధవారంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉపవాస విజ్ఞాపన కూడికలు యవ్వనస్తుల ఆర్థిక సహకారంతో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన నివాస స్థలానికి పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదం రండి. ఈ ఉపవాస విజ్ఞాపన కూడికలలో Reverend Mannava Ramesh Chunduru, K John Raju Vemuru, DJ Ratnakumari Tenali, D Yohan Munnangi, Satyambabu Guntur, Sadhu Sundar Singh Pedaravuru వాక్య పరిచర్య చేయుచున్నట్లు వివరించారు. జరిగే ఈ కూడికలలో సంఘస్థులు ఆధ్యాత్మికంగా బలం పొంది ఆధ్యాత్మికంగా దీవించబడి దేవుని మేలు పొందగలరని, కృపగల దేవుణ్ణి మిమ్మల్ని నడిపించాలని కోరారు.
మహోన్నతమైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. స్థానిక తెలుగు బాప్టిస్ట్ చర్చి దక్షిణ సంఘ యవనస్తులందరూ కలిసి దేవుని చిత్తానుసారముగా దేవునికి మహిమకరముగా జూలై నెల 15, 16, 17 అనగా రేపు సోమవారము, మంగళవారము, బుధవారం ఈ 3 దినములు ఉపవాస కూడికలు సంఘ యవన బిడ్డలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఉపవాస కూడికల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించి దేవుని కృపను పొందుకోవాలని సంఘం ఎంతగానో ఆసక్తి కనపరుస్తూ ఉన్నారు. అలాగనే సంఘమంతా కూడా మేమందరము దేవుని సన్నిధానంలో చేరి ఆయన పాదపీఠం చెంత మోకరించి సమయోచితమైన దేవుని సహాయం పొందుకునేలాగున మేమందరము ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయబోతూ ఉన్నాము. కనుక ఈ ఘనమైన కార్యక్రమాలలో మీరు కూడా పాల్గొని దైవాశీర్వాదములు పొందవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ, ఈ ఘనమైన కార్యములు ఏర్పాటు చేసినటువంటి సంఘ యవనస్తులకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, పూర్తి సహకారం అందిస్తున్నటువంటి స్థానిక సంఘ పెద్దలు, నిర్మాణ కమిటీ పెద్దలు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నారు. 15వ తారీఖు ఉదయకాలమున దైవజనులు మన్నవ రమేష్ గారు వర్తమానం అందించడానికి రాబోతున్నారు. అలాగే 15వ తారీఖు సాయంత్రము కె జాన్ రాజు గారు వేము నుంచి వర్తమానం అందించడానికి మన మధ్యకు రాబోతున్నారు. అలాగనే 16వ తారీఖున తెనాలి నుండి డిజే రత్నకుమార్ గారు, 16వ తారీఖు సాయంత్రము గాజులవతి యోహాను గారు ఏమన్ నుండి మన మధ్యకు రాబోతున్నారు. అలాగనే చివరి దినం 17వ తారీఖు ఉదయకాలము బి సత్యంబాబు గారు గుంటూరు నుంచి, అలాగనే పెదరావు నుంచి సాధు సుందర్ సింగ్ గారు దేవుని వర్తమానం అందించడానికి రాబోతున్నారు. ఈ ఆరుగురు దైవజనులు చెప్పేటువంటి వర్తమానమును విని ఆధ్యాత్మికంగా బలం పొంది ఆధ్యాత్మికంగా దీవించబడి దేవుని మేలు పొందుకోవాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కృపగల దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
బాపట్ల జిల్లా చెరుపల్లి మండలం Cherukupalli Indian gas company office వద్ద వారం 10 రోజుల నుంచి ఈకేవైసీ కోసం పడిగాపులు కాస్తున్న లబ్ధిదారులు. టీడీపీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 3 గ్యాస్ బండలు ఫ్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చుకునే దిశలో టీడీపీ ప్రభుత్వం. దాని ప్రకారం అర్హులైన ప్రతి వ్యక్తికి ఈకేవైసీ తప్పనిసరిగా ప్రకటించిన ప్రభుత్వం. కొన్ని సమయాల్లో సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడం వలన నానా ఇబ్బందులు పడుతున్నారు. 3-4 రోజులు తిరిగే పరిస్థితి ఉందంటున్న లబ్ధిదారులు.
నాయుడు శివపార్వతి, నాయుడు శివపార్వతి, నాయుడు శివపార్వతి ఉన్నారు కదా? మా ఉంటే ఉన్నారని చెప్పండమ్మా. నాయుడు శివపార్వతి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం మండల గ్రామాల్లో నిర్వహించిన జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పనులు, గృహ నిర్మాణాలపై ఏపీడీ సువార్త ఎంపీడీఓ కె స్వరూపరాణి ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పలు అంశాలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. పనిచేసే కుటుంబానికి వారానికి 100 రోజులు పనివ్వాలని, హౌసింగ్ స్కీమ్ నందు గృహ నిర్మాణం చేసేందుకు వారికి 90 రోజులు హాజరు వేసి గృహ నిర్మాణ లబ్ధిదారులకి 25,000 రూపాయలు చెల్లింపులు చేయాలని, జాబ్ కార్డు లేని వారికి జాబ్ కార్డు తయారు చేయాలని, పండ్ల తోటల పెంపకం రైతులకి 100% సబ్సిడీ కింద పండ్ల తోటలు, ఉద్యానవనం మొక్కలు ఇవ్వాలని తెలిపారు. ఈ సమావేశంలో MPP Rapalla Narendra Kumar, APO Balakrishna Naik, EC Mahesh, టీఏలో చరణ్, గోపి, మండల గ్రామాల్లోని ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఉన్నాయి, జాబ్ కార్డులు తక్కువ ఉన్నాయి, చేయాల్సి బేసిక్గా 60,000.
వాడి మీద చేస్తే ఎక్కువ 100 రోజులు చేయొచ్చు కదా, తక్కువ మందికి 100 రోజులు పని కల్పించవచ్చు. నువ్వు కాస్త ఎండలు రాగానే మళ్ళీ మళ్ళీ వ్యవసాయం పనులు స్టార్ట్ అయిపోతాయి కదా. ఇంక మనం ఏం చేస్తాం?
అడుగుతున్నా మేడం, వేస్ట్ పేమెంట్ కూడా పట్టలేదు.
వేస్ట్ పేమెంట్ మే 25 నుండి పడట్లేదు, 25 వరకు పడింది, 26 తారీఖు పడింది, అంతే కదా. ఏ పడతాయి, డబ్బులు పడకుండా ఉండవు, కాకపోతే లేట్ అయింది. డబ్బులకి ఏం ఇబ్బంది లేదు, మనం చేస్తే పడతాయి. కానీ ఈ నెల రోజులు ఖాళీగానే ఉన్నారనుకో, మే తర్వాత మాకు డబ్బులు పడలేదు కాబట్టి మేము రావట్లేదు అని చెప్పి ఖాళీగా ఉంటే డబ్బులు పడతాయా? చేసింటే డబ్బులు పడతాయి, చేయకపోతే డబ్బులు పడవు అంతే కదా. పోయిన కాలాన్ని మనం తేలేం కదా. చేయించండి, అవకాశం ఉన్నంత వరకు చేయించండి. మీ దగ్గర ఎక్కువగా అవుతున్న వాళ్ళకి 100 డేస్ అవ్వాలి, సరేనా? అసలు రాలేదు, ఏం టైం మీద యాక్షన్ లేదు మరి అసలు మీటింగ్కి రాకపోతే 22,000 13,000 చేస్తాం.
ఎక్కువ సార్ బడ్జెట్
నీకు ఎంత నీ జాబ్ కార్డు ఎంత ఉంది? మొత్తం
11 11.
1100 జాబ్ కార్డు 22,000 అంటే తక్కువ కదా. 22,000 22,000 తక్కువ
ఉన్న ఎస్సీ ఫ్యామిలీ అందరికీ ఇచ్చేసారు.
650. 1100 సరే, 650 ఇంటూ 100 రోజులు వేసుకుంటే ఎంత వస్తాయి? 60,000 పైన వస్తాయి. 65,000 పైన ప్యాకేజ్ రావాలి, ఐడెంటిఫై చేయాలి. నువ్వు చేసింది 22,000 నీకు టార్గెట్ వచ్చింది. 22,000లో నువ్వు చేసిందంత 13,000. నువ్వు చేయాలి కదా. నీకు యాక్చువల్ అయితే 65,000 ఇవ్వాలా. నీకు ఇచ్చింది 20 అంటే మూడో వంతు మాత్రమే నీకు ఇచ్చింది. ఆ మూడో వంతులో కూడా నువ్వు ఎంత చేసావు? మూడో వంతు చేసావు, 60% చేసావు.
వర్క్ మొత్తం
40% మిగిలిపోయింది కదా.
వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
వర్క్ లేవని దగ్గర లేకపోవడం మరి 22,000 అన్ని ఎన్ని వర్కులు ఐడెంటిఫై చేశారు?
62.
ఎన్ని మ్యాండేట్స్? 62 వర్కులు ఫారం ఉన్నాయి కదా, ఎన్ని మ్యాండేట్స్ వచ్చింది మొత్తం ఎస్టిమేషన్లో?
36,000 మేడం. 36,000 మేడం.
36,000 మ్యాండేట్స్. 30% లోపు పని చేస్తున్నారు. డిలీట్ చేయలేకపోతున్నారు, క్లోజ్ చేశారు కదా. మళ్ళీ ఇయర్ మారిన తర్వాత ఎస్టిమేషన్ చేశారు కాబట్టి మనం పని చేయలేము.
పనికి రావాలి. అది పని చేయడానికి కుదరదు, క్లోజ్ చేయడానికి కుదరదు, అట్లా పెండింగ్ పడిపోయింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలిచిన సందర్భంగా మరియు వినుకొండ నియోజకవర్గం నుంచి జీవీ ఆంజనేయులు భారీ మెజార్టీతో గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకుని పట్టణంలోని 11వ వార్డు రైలుపేట నుండి మదమంచిపాడు ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా తెలుగుదేశం పార్టీ నాయకులు మునయ్య ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాన్ని ప్రారంభించిన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన ఇన్ఛార్జి నాగశ్రీను రాయల్ మరియు నాయకులు, వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మక్కెన మల్లికార్జున అన్న కానీ ఇద్దరు కూడా మన రావులూరి మునియా పాదయాత్ర జరుగుతుంది. మీ అందరి సహకారం కూడా కావాలి. జీవీ ఆంజనేయులు గారు గెలిచినందుకు ఈ రోజు
మగపిల్లలు వెనక్కి రండి, ఇటు రండి. మగాళ్ళందరూ ఇటున్నారు కదా. వాళ్ళే ముందుండాలి, మిగిలిన వాళ్ళు వెనక్కి వెళ్ళండి. నడిచే వాళ్ళు, పాదయాత్ర వెళ్ళే వాళ్ళు మిగిలిన వాళ్ళు వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి వెళ్ళాలమ్మా. సైట్ లైన్ నిలబెట్టరా. మహిళలు ఈ వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చంద్రబాబు గారు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం గెలిచి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సందర్భంగా మదమంచిపాడు ఆంజనేయ స్వామి మొక్కుబడి తీర్చుకోవడానికి ఈ రోజు పాదయాత్రగా బయలుదేరి మదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర పూజ చేయడానికి బయలుదేరినటువంటి వీళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుతున్నా. ఆ మదమంచిపాడు ఆంజనేయ స్వామి వీరందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, వీరందరి కోరికలు నెరవేర్చాలని, ఈ వినుకొండ అభివృద్ధి, పల్నాడు జిల్లా యొక్క అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి బ్రహ్మాండంగా జరగాలి చంద్రబాబు గారి నాయకత్వంలోని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సహకారానికి ఈ రోజు గ్రామీణ శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. చంద్రబాబు గారికి ఒక కుటుంబ భుజంగా మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు గారు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి బ్రహ్మాండమైన సహకారం ఇస్తారు. మీ యాత్ర, మీ పాదయాత్ర విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, ఆ మదమంచిపాడు వీరాంజనేయ స్వామి యొక్క
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం వల్లెల గార్డెన్స్ లో జరిగిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల సర్వసభ్య సమావేశంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడడం జరిగింది. అధికారంలో లేనప్పుడు రాని వారిని, ఎన్నికల్లో తమకు పని చేయవారిని టీడీపీ నాయకులు ఎవరిని రికమెండ్ చేయవద్దని యరపతినేని కార్యకర్తని కోరారు. పిడుగురాళ్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప వైసీపీ పార్టీలో చేసింది ఏం లేదని తెలిపారు. మున్సిపాలిటీకి కావాల్సిన నిధులు తీసుకువస్తామని అన్నారు. కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని తెలిపారు.
అధికారంలో లేనప్పుడు రాని వాళ్ళని, ఎన్నికల్లో మనకు పనిచేయలేని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దు. మీరు రికమెండ్ చేస్తే నేను వాళ్ళకి పనులు చేయనన్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాను.
మన దగ్గర ఒక వ్యవస్థ ఉంది, మన దగ్గర ఎవరు పనిచేస్తారో లిస్ట్ ఉంది, ఎన్నికల్లో ఎవరు తిరిగారో మనకు తెలుసు. వాళ్ళందరూ కూడా మనం అవకాశాలు ఇద్దాం, ఆ కష్టానికి గుర్తింపు ఇద్దాం, ఆ కష్టానికి గౌరవం ఇద్దాం. అందుకే నేను కూడా స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీరు రికమెండేషన్స్ కూడా కష్టపడ్డ కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని మీరు ఇవ్వండి. అది కూడా మీ అందరితో మాట్లాడి ఒక సంయమనంతో మనం ఒక గౌరవం. మన పిడుగురాళ్ళ పట్టణంలో చాలా పెద్ద మున్సిపాలిటీ, మన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఈ 5 సంవత్సరాల వాళ్ళు అభివృద్ధి చేయలేదు, అరాచకాలు చేశారు. అందుకే నిన్న మన డయేరియా వచ్చింది, దాన్ని కూడా మనం మంత్రి గారు 2 సార్లు వచ్చారు, నేను కలెక్టర్ గారు కూడా తిరిగాం. మీరు కూడా దయచేసి 33 వార్డులలో ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి కార్యకర్తలు. ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థను మనం బాగు చేసుకోవటం, బ్లీచింగ్ చల్లడం, నీళ్లు డ్రింకింగ్ వాటర్ని వేడి చేసుకొని తాగటం, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. ఇది ఒక ప్రభుత్వ బాధ్యతే కాకుండా మనం కూడా దాన్ని బాధ్యత తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా నిధులు కూడా మళ్ళీ మన మున్సిపాలిటీకి ఏ విధంగా తీసుకురావాలో దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా చాలా మందిని కలిశాను, అందరికీ చెప్పాను, మీరు అధైర్యపడద్దు. ఎవరన్నా మేము అడగకపోయినా మాకేమైనా పనులు కావేమో, మేము కష్టపడ్డా కానీ ఎవరెవరో అడుగుతున్నారు, ఎవరెవరో తీసుకుంటున్నారని కొంతమంది అపోహపోవచ్చు. ఎవరెవరు ఏం తీసుకోవట్లేదు. మీరు బంతి చివరిలో కూర్చున్నా వడ్డించేవాడు మనవాడైతే మీ దగ్గరికి వచ్చి వడ్డిస్తాడన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తాళ్లచెరువు గ్రామంలో యుఎస్ 450 నకిలీ మిర్చి విత్తనాలు వాడి నష్టపోయిన రైతుల్ని ఆదుకునేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏపూరి గోపాలరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. నకిలీ విత్తనాలతో నష్టపోయిన తాళ్లచెరువు రైతులతో కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గోపాలరావు మాట్లాడారు. తాళ్లచెరువు గ్రామంలో 100 మందికి పైగా రైతులు 250 ఎకరాల్లో యుఎస్ 450 మిర్చి విత్తనాలు సాగు చేశారని, కంపెనీ వారు చెప్పిన సమయానికి పంట రాకపోగా కంపెనీ వారిని మరియు వ్యవసాయ ఉద్యాన అధికారుల్ని కూడా సంప్రదించడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం అచ్చంపేట మండల కార్యదర్శి రావెల వెంకటేశ్వర్లు, కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు తిమ్మిశెట్టి హనుమంతరావు మరియు బాధిత రైతులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తాళ్లచెరువు గ్రామంలో US 450 మిర్చి విత్తనాలను దాదాపుగా 100 మంది పైగా రైతులు 300 ఎకరాల్లో సాగు చేయటం అనేటటువంటి జరిగింది. ఆ కంపెనీ నుంచి ఇచ్చినటువంటి విత్తనాలు ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాటలో 60 నుంచి 90 రోజుల్లో కాపుకు వస్తుందనేటటువంటిది చెప్పటం అనేటటువంటిది జరిగింది. ఆ రకంగా 90 రోజులు వేచి చూసిన తర్వాత కంపెనీని సంప్రదించగా 120 రోజుల్లో ఖచ్చితంగా మీకు పంట వస్తుంది అనేటటువంటి ఆ రకమైనటువంటి మాటలతోటి దాదాపుగా 200 రోజులు ఈ పంటకి పెట్టుబడి పెట్టి రైతాంగం అనేటటువంటిది తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఉద్యాన శాఖ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చి ఆ యొక్క పొలాల మొత్తాన్ని కూడా సందర్శించమంటే వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు చెప్పినటువంటి పాటనే వీళ్ళు కూడా పాడి ఖచ్చితంగా దిగుబడి వస్తుంది, మీరేం కంగారు పడొద్దని అంటే దిగుబడి వస్తుంది అనేటటువంటి ఆశతోటి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తంగా దాదాపుగా ఎకరానికి 1,00,000 రూపాయలు అనేటటువంటిది ఈ పెట్టుబడి అనేటటువంటి పెట్టడం అనేటటువంటి జరిగింది. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత మరలా కంపెనీ వారిని సంప్రదిస్తే సరే పంట రాలేదు కాబట్టి దీనికి సంబంధించి మేము పరిహారం చెల్లిస్తామని అప్పుడు రైతుల దగ్గర నుంచి వాళ్ళు అమ్మినటువంటి రసీదులు, అదే విధంగా ఆధార్ కార్డు, బ్యాంకు జిరాక్స్ మొత్తం కూడా తీసుకొని కంపెనీ వారు దాదాపుగా 3 నెలలైనా కూడా ఇంత వడ్డీకి రైతుల ముఖం చూడలేదు. అంటే ఎంత దుర్మార్గంగా ఈ రోజు ఈ నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి డీలర్లు విచ్చల విడిగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా నకిలీ విత్తనాలు అమ్మినటువంటి డీలర్లు విచ్చలవిడిగా వ్యవహరించడానికి ప్రభుత్వం అనేటటువంటిది సీరియస్ గా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం అనేటటువంటిది మనం అందరం కూడా గమనించాలి. అందుకని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము, దాదాపు.
పల్నాడు జిల్లా మండల కేంద్రమైన దుర్గిలో తక్కువ ధరలకి కందిపప్పు 160 రూపాయలకి, బియ్యం 49 రూపాయలకి పంపిణీ చేసే కౌంటర్ ను కపిలవాయి ప్రసాద్ షాప్ వద్ద సోమవారం ప్రారంభించడం జరిగింది. నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయిన నేపథ్యంలో ఈ సదవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మాచర్ల దుర్గి దాల్ మిల్ మరియు రైస్ మిల్ అసోసియేషన్ యాజమాన్యం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో CS DT Murali, DT Praveen Kumar, Swamy Srinivasarao, Yogeswararao, Gali Srinivasarao, M Krishna పాల్గొన్నారు.
తీసుకో వేమా రే రే తీసినవా? తీసా.
ఈ రోజు తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేసి అక్కడ సమస్యలు, అందిస్తున్న ఆహారాన్ని పరిశీలించడం జరిగింది. అలాగే ఒక బాబుకి అక్షరాభ్యాసం చేయడం జరిగింది. అలాగే ఎత్తిపోతల్లో జరుగు తొలి ఏకాదశి తిరునాళ్ల ఏర్పాట్ల గురించి అధికారులు ఆలయ పూజారులతో చర్చించి భక్తులకి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా అధికారుల్ని ఆదేశించడం జరిగింది. కార్యక్రమంలో తాళ్లపల్లి గ్రామ panchayat secretary Venkatramayya, engineering assistant Ramanjaneya Naik, EO Sambaiah, గ్రామ నాయకులు బట్టి సత్యనారాయణ, అమర నాగేశ్వరరావు, చింతకాయల ఆంజనేయులు, కోరపోయిన రామారావు, వెంకటేష్ నాయక్, పగడాల నాగకోటేశ్వరరావు, పసుపులేటి భాను, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగుంది. వీళ్ళకి ప్లేస్ కూడా ఉంటారు, అందుకని మేము బిల్డింగ్ లేదు. పంచాయతీ ఆఫీస్.
డైలీ ఏ రోజు ఆ రోజు చేస్తాం.
పిల్లల తల్లులు, గర్భిణీలు ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు సార్. ముగ్గురు, ఇద్దరేమో గర్భిణీ పిల్లతల్లులు ఉన్నారు సార్, ఒకరేమో గర్భిణీ.
ముగ్గురు కావాలి.
అందరికీ 7వ నెల వచ్చింది.
మీకే ఇచ్చారా?
6 నెలల పిల్లలకి
6 నుంచి 3 సంవత్సరాల బాలామృతము ఒక ప్యాకెట్, 6 లీటర్లు అన్ని రకాల పిల్లలకు మనం డైలీ ఇంటికి ఇచ్చే వాళ్ళకి ఒకసారి ఇవ్వాలి. 7 నుంచి 3 సంవత్సరాల వరకు ఈ 3 రకాలు ఇస్తాము, 3 ఇస్తాము. ఇది గర్భవతులు బాలింతలకు 3 కేజీలు రైస్ ప్యాకెట్, ఒకటేమో 1 లీటర్ కందిపప్పు, ఆయిల్ ఒక హాఫ్ లీటర్, హాఫ్ వాళ్ళు సపరేట్ ఉంది. రేషన్ షాప్, రేషన్ షాప్ మేము మళ్ళీ పంపేయాలి. ఆయిల్ ఆ మూడు రేషన్ షాప్, పాలు గుడ్లు.
వినుకొండ పట్టణంలోని 32వ వార్డు విష్ణుకుండి నగర్ లో డ్రైనేజీ నిర్మాణ పనుల్ని మంగళవారం ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వినుకొండ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని, దీనిలో వినుకొండ మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలియజేశారు. పట్టణంలోని ఆయా వార్డులో నెలకొన్న సమస్యల్ని తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో మాజీ MLA Makkila Mallikarjuna, municipal chairman doctor Dastagiri, commissioner Thota Krishnaveni, DE Venkaiah, TDP నాయకులు పివి సురేష్ బాబు, అయూబ్ ఖాన్, విష్ణుకుండి నగర్ పార్టీ అధ్యక్షులు చిరుమామిల కోటేశ్వరరావు, 32వ వార్డు ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యర్థాలను తొలగిద్దాం, వ్యర్థాలను తొలగిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం. గత 2 సంవత్సరాల నుండి వైఎస్ఆర్ పాలనలో ఇది దుస్థితి. ఎక్కడ చూసినా అపరిశుభ్రం, ఎక్కడ చూసినా వ్యర్థాలు. దీనివల్ల ప్రజలకి రోగాలు, జబ్బులు, దీనివల్ల దోమలు పెరిగిపోవటం, ఈ వ్యర్థాల వల్ల పరిసరాలన్నీ కలుషితం అవటం. గత 2 సంవత్సరాల నుండి వినుకొండ దుస్థితి ఇది. ఎక్కడ చూసినా ఈ కాలుష్యం. దీన్ని ఒక వినుకొండలో హైదరాబాద్ లాంటి ట్యాంక్ బండ్ తయారు చేశామని చెప్పుకున్నారు గత ఎమ్మెల్యేలు. ఎక్కడుంది? 2 సంవత్సరాలు ఇలాంటి కాలువల్లో వేసినప్పుడు కాలువలు బ్లాక్ అవుతుంటాయి. అట్లాగే దీంట్లో తాగేటువంటి మంచినీళ్లు కలుషితం అయిపోతాయి, ప్రజల ఆరోగ్యానికి హాని చేస్తుంది. అందుకే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి చెత్త చెదారాలన్నీ కూడా తడి చెత్త ఈ టౌన్ మొత్తం ఎంత దూరం అయితే ఉందో ఆ చివరి నుండి ఈ చివరి దాకా కాలువ మొత్తం పరిశుభ్రంగా చేయించాలి.
సార్ అలాగే సార్.
మీరు కూడా కొంచెం పర్సనల్ గా
సిబ్బంది డిఈ గారు ఒక మీటింగ్ పెట్టుకుని ప్రస్తుతం మేము చేస్తున్నది ఏంటంటే చిన్న పరిధిలో మేము అంటే ఉదయం పూట కలెక్షన్ స్వీపింగ్ జరుగుతుంది సార్. మధ్యాహ్నం పూట ఆ ఏరియా వరకు సచివాలయం పరిధిలో ఆ 3 అవర్స్ కూడా డ్రైన్ క్లీనింగ్, చిన్న చిన్న కాలువలు అనేది సిల్టేషన్ మొదలు పెట్టున్నాం సార్. ఆల్రెడీ మంత్రివర్యులు గారు కూడా మాకు డీసిల్టేషన్ కార్యక్రమం చేపట్టమని మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి సార్.
చిన్న చిన్న కాలువలు
చిన్న చిన్న కాలువల్లోని చెత్త అంటే కాలువలు కూడుకుపోయి ఉంటాయి సార్, అది కూడా ఆల్రెడీ జరుగుతుంది సార్.
Drain cleaning మధ్యాహ్నం నుంచి డ్రైన్ క్లీనింగ్ సార్. అలాగే సార్,
అది జరుగుతుందని చెబుతున్నాను నేను.
ఈ శానిటేషన్ వాళ్ళ కాదు సార్, వర్క్ లో పెట్టాను
అలాగే దీనికి వర్క్ లా పెట్టేసి చేపించేసేయండి, తొందరగా చేయాలి.
మేజర్ వర్క్ పెడితేనే కానీ అవ్వదు సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.